హలో ఫ్రెండ్స్, షేప్ పట్టీసు ఏ విధంగా cutting చేసుకోవాలా అనేది మీకు ఈ video లో నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనము బ్యాక్ పార్ట్ ఆధారంగా షేప్ పట్టీస్ని cutting చేస్తాం చూడండి. ఫస్ట్ మనము స్కేల్తో ఎడ్జెస్ని సమానంగా డ్రా చేసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా అయితే ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ చివరి నుంచి ఇక్కడికి పెట్టి మనం ఒక మార్క్ అయితే చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఏ సైజు వారికైనా సరే మనం షేప్ పట్టీస్కి ఉక్సులు కాజాలు పట్టీలు వస్తాయి కదా, అటు సైడ్ వచ్చి మూడున్నర ఇంచుకి ఒక మార్క్ అయితే చేసుకోవాలి. తర్వాత మనం నడుము దగ్గరకు పట్టీ వస్తుంది కదా, అక్కడొచ్చి మనం మూడించులకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దగ్గర మనం ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం పెద్ద సైజు blouse అయితే నాలుగించులు, మీడియం సైజు blouse అయితే మూడున్నర ఇంచులు, ఇంకా చిన్న సైజు blouse అయితే మూడించులు మనం మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు blouse కాబట్టి నేను నాలుగించులకి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా రెండించులకి ఆ మార్క్ చేసుకున్న కాడ నుంచి పైకి రెండించులకి మార్క్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మూడు మనం ఇక్కడ పెట్టాం కదా గుర్తులు, ఈ మూడుటిని మనము కలిపేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కన్ఫ్యూజ్ కాకుండా చూడండి. video అయితే నేను స్లోగా పెట్టాను, మీకు నీట్గా అర్థమవుతుంది. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం నేను కట్ చేస్తున్నాను కదా video లో, సేమ్ అదే విధంగా మనం cutting అయితే చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ని సమానంగా ఉండేటట్టు కింద మనం ఈ విధంగా కట్ కట్ చేసుకొని తర్వాత మనం పైన అయితే నేను మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ పైనే మనం cutting అనేది చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీరు షేప్ పట్టీస్ కానీ కట్ చేస్తే ఏ సైజు blouse వారికైనా సరే, ఇది సైజు వారికైనా సరే ఇవే కొలతలండి. మీకు ఈ కొలతలకి మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మీరు కొత్త వారైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటా ఉంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టి చివరిన నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను చూడండి, అలా హాఫ్ ఇంచ్ అన్న వన్ ఇంచ్ అన్న ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోండి. ఇక్కడ ఉక్సులు పట్టి గాజా పట్టి ఉంది కదా, అక్కడైతే కొంచెం ఈ విధంగా క్రాస్గా మనం లైన్ అనేది డ్రా చేసుకొని కొంచెం క్రాస్గా cutting చేసుకోండి. అప్పుడు మనకు blouse అనేది stitching చేసిన తర్వాత షేప్ అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, షేప్ పట్టీస్ అయితే నేను cutting చేసేసాను. ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much friends.